రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శ్రావణి గారిని కూడా, మౌ శ్రావణి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మంచిది. ఈ కార్యక్రమానికి మరి ఈ కార్యక్రమం మాట్లాడవలసిందిగా మన మిల్లుబాబు అన్నయ్య గారిని ముందు పార్టీ ప్రెసిడెంట్ గారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ప్రీతం నాయకులు దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నా తోటి సహోదరులు లావేటి శ్రీను గారికి, మార్కెట్ చైర్మన్, కాబోయే మార్కెట్ చైర్మన్ రామచంద్ర గారికి, అలాగే శ్రావణి గారికి, శ్రీనివాస్ గారికి, శివరామకృష్ణ గారికి, సుధా గారికి, అలాగే మహేష్ గారికి, మండల పార్టీ సెక్రటరీ సత్యబాబు గారికి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం, ఈ సభ ముఖ్య ఉద్దేశం మరి గ్రామ పార్టీ అధ్యక్షుల్ని, సెక్రటరీని, వైస్ ప్రెసిడెంట్ని, ఆ బోర్డుని ఎన్నుకుంటాం. అలాగే మన సభ్యత్వం కార్డులు కూడా ఈ కార్యక్రమం పూర్తి చేసుకుని మొత్తం అన్నీ కూడా మనం రాసుకుని వాటిలన్నింటినీ కూడా మనం హైకమాండ్కి పంపించాలి, ఎమ్మెల్యే గారి ద్వారా హైకమాండ్కి పంపించాలి మనం. ఆ తర్వాత ఈ మహానాడులోపు మన మొత్తం కూడా ఈ కార్యక్రమం పూర్తి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మనం.
మీరే ఇదే thank you. ఇంకేమైనా మాడతారా? ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? నాతో మాడేవి గారితో మాడాలి. ఓపెన్ చేసేది ఏంటి? అందుకొస్తే ముహూర్తం కుదిరింది. ఫ్యాన్లు వేసుకుంటారే ఉద్యోగం చేస్తున్నారు.
మన ప్రీతమ నాయకులు చింతమనేని ప్రభాకర్ గారు మరి స్టేజ్ పై ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే
ఎన్నికల సందర్భంగా మిమ్మల్ని కలవడానికి వచ్చాం. ఇక్కడ మీటింగ్ పెట్టుకుని మీరే మరలా గ్రామ పార్టీ అధ్యక్షుడిగా వేమన రాంబాబు గారికి, ఉపాధ్యక్షులుగా తాళ్ళూరి నాగరాజు గారు, ప్రధాన కార్యదర్శి తూంపాటి నాగా అంటే బోసన బూరి రాము గారు, పంచకర్ల వీర్రాజు గారు, గ్రామ కార్యదర్శులుగా మోదుగుమూడి వెంకటరాజు గారు, కూచిపూడి వెంకటరావు గారు, ముమ్మిడి శ్రీమన్నారాయణ గారు మరి నియమించడం జరిగింది. అదేవిధంగా కోశాధికారిగా చింతల వెంకట కృష్ణ తులసి రామ్ గారు, వీళ్ళందరినీ కూడా అందరికి ఇచ్చారుగా, అందరూ దగ్గర ఉన్నాయిగా. ఎవరిది? ఎవరే వెంకటరావు? ఓకే, ఆడు తిప్పి తిరిగేసేసుకుంటున్నాడు. కార్డేమో తిరగబడుతుంది. కలిసికట్టుగా ఐకమత్యంతో పనిచేయండి, అందరిని కలుపుకెళ్ళండి. ఓకే, మీ కార్డు ఏది? ఏ జాయిన్ అవ్వలేదా? మరి మీరు సత్యబాబు
మీకోసం అంటూ ఎన్టీఆర్ జెండాను, ప్రజలాయ జెండాను పాదాలుగా మార్చుకొని తన పయనం సాగిస్తూ ప్రజల కొరకు కష్టపడే చింతమనేని వీరుడు.
మన పార్టీ ప్రెసిడెంట్ గారైన మిల్లిబాబు గారు, అట్లాగే రామశేఖర్ గారు, మరి రామ్
ఏం కాదులే. వేరే తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ గ్రామ అధ్యక్షులుగా కనికెల్లి జానేష్ గారు. ఎవరు? జానేష్ గారు రండి, నమస్కారం పెట్టండి అందరికి. ఈయన అధ్యక్షులుగా వెంప శ్రీనివాసరావు గారు ఎంపిక చేశారు. గ్రామ ప్రధాన కార్యదర్శిగా ఈడుపుగంటి వెంకటేష్ రా. రాజు గారు, ఇది పాత పుస్తకమేగా నిర్ణయించాం. దీనిలో మీరంతా కూడా మాట్లాడుకుని ఈరోజు గ్రామ పార్టీ అధ్యక్షులుగా దాసరి రాజు గారిని అధ్యక్షులుగా ఎంపిక చేశారు.
దౌలూరి లక్ష్మణరావు గారు ఉపాధ్యక్షులుగా ఎంపిక చేశారు. మీకు కూడా కంగ్రాచులేషన్స్. గ్రామ ప్రధాన కార్యదర్శిగా కొత్తపల్లి వెంకటేశ్వరరావు గారు. ఎవరు? వెంకటేశ్వరరావు గారు కొత్తపల్లి. ప్రభుదాసు గారు కార్యదర్శులుగా, జొన్నకూటి రమేష్ గారు కార్యదర్శిగా, పెరుమాళ్ల జగన్మోహన్ రావు గారు ఈయన ఒక కార్యదర్శిగా, గ్రామ కార్యదర్శి తాత సిరిసొళ్ళ శివ సత్యనారాయణ గారు, గ్రామ ఐటీడీపీ అధ్యక్షులుగా మేడికొండ జోషి ప్రతాప్ గారు, గ్రామ తెలుగు మహిళా అధ్యక్షురాలుగా కొమ్మన గీత మౌనిక గారు, బీసీసీఎల్ అధ్యక్షురాలు మల్లవరపు భద్రమ్మ గారు, భద్రయ్య గారు, గ్రామ ఎస్సీసీఎల్ అధ్యక్షులు కోరపాటి ఏడుకొండల గారు, తెలుగు రైతు అధ్యక్షులు కొమ్మన వేణు గారు. ఏంటి అందరూ ఉన్నారు పైన వరుస నుంచోమని ఇటు. ఓకేనా? ఎవరు ఎవరతను ఏ విధంగా నడపాలో దీంట్లో ఉంది. ఇది మొత్తం వీళ్ళందరికీ ఒక 2 రోజులు ఇదంతా చదువుకుని నీకు ఇస్తాను. రెండో తీసుకుని కార్డు ఇది మినిట్ బుక్. మీరు కొనుక్కోవట్లేదని రాంప్రసాద్ గారు కొనేసి ఇచ్చాడు. మీ అందరూ మీటింగ్ పెట్టినప్పుడు రాయటానికి. ఓకే, నెలకు మీటింగ్ పెట్టి మీరు అందరితో చర్చించి వాళ్ళకి టీ అయ్యో నువ్వు బిర్యానీ పెడతావుగా, బిర్యానీ పెట్టి అదే అప్పుడు కూడా పెట్టుకో. మీకు మేదనగపాలెం ముందు రోడ్డు మీ కోరిక ప్రకారం మీ కోరిక తీర్చేసా. ఇటు అటు డ్రైన్తో సహా, ఇటు అటు డ్రైన్తో సహా ఇచ్చా. ఇంకేమైనా తగ్గితే కూడా ఇస్తా.